దావీదు నిందింపబడ్డాడా లేదా చెప్పాలా? పౌలు నిందింపబడ్డాడా లేదా చెప్పరేంటండి? ఐగుప్తు దేశములో యోసేపు నిందింపబడ్డాడా లేదా? దావీదు, పౌలు, యోసేపు వీళ్ళందరూ ఎందుకండి? మన రక్షకుడైన యేసయ్య నిందింపబడ్డాడా లేదా? మరి నిందించబడ్డప్పుడు మనం ఏం చెయ్యాలి? నిర్లక్ష్య పెట్టాలి. మనకు యేసయ్య మంచి మాదిరి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము చూడండి దయచేసి, రెండవ వచనం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి, హల్లెలూయా, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసయ్య వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానము నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి ఆసీనుడైనాడు. ఆ మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమును అంతయు ఓర్చుకొనిన ఆయనను ఆయనను ఎన్ని రకాలుగా నిందించారు, దూషించారు. అవమానమును యేసయ్య ఏం చేశాడు? నిర్లక్ష్య పెట్టి. చెప్పండి, ఏం చేశాడు? ఆ నేర్చుకోవాలండి, విశ్వాస జీవిత పాఠం ఇది. కొన్నిటిని నిర్లక్ష్య పెట్టాలంతే. కొంతమంది పనిగట్టుకొని వాళ్ళ మీదనే ఫోకస్ చేస్తారు. మొన్న ఒక అమ్మాయి వచ్చి నాతో మాట్లాడుతుంది, అయ్యగారు చాలా సమస్యలు ఉన్నా, చాలా సమస్యలు ఉన్నా, చాలా అంటే ఆమె ఏం సమస్య లేదని నాకు తెలుసు, వివేచన ఉంటుంది కదా, కానీ నా బుర్ర తింటా ఉంది. సరేనమ్మా రా మాట్లాడదామంటే, ఏంటి నీ సమస్య అంటే, నన్ను మా ఊర్లో వాళ్ళందరూ ఇలాగంటారు ఇలాగంటారని ఏదేదో చెప్తుంది. అరే పిచ్చిదానా, సమస్య అని చెప్పావు, ఇప్పుడు ఊళ్ళో వాళ్ళ గురించి నాకు చెప్తావేంటి? అంత గొప్ప వాళ్ళ మీ ఊళ్ళో వాళ్ళు? నా విలువైన టైం తీసుకొని మీ ఊళ్ళో వాళ్ళ గురించి నాకు చెప్తావు? కాదు, నన్ను అందరూ బ్యాడ్ అంటున్నారు డాడీ, అందరూ బ్యాడ్ అంటున్నారు. అయితే అదా నీకు సమస్య?
తెలివి తక్కువ దానా, అదే నీ సమస్య, స్టూపిడ్ లేడీ. నేనన్నా నన్ను చెడ్డదానివని దేవుడు అన్నాడా? పోనీ నీవు చెడ్డదానివని అనకుండా ఉన్నోళ్ళు అనేక మంది ఉన్నారా లేదా? ఇదంతా నీకేం నీకేం లెక్కలేదు అసలు. నేను నిన్ను అనలేదు, దేవుడు అనలేదు, అనేక మంది నిన్ను అనలేదు, వీళ్ళందరూ ఆయన ఆమె చూడట్లేదు. ఎవరైతే ఈమె చెడ్డది అంటున్నారో వాళ్ళని ఇంట్రెస్ట్గా చూస్తుంది. మరి డిప్రెషన్ రాక ఏం చేస్తుంది? మరి ఏ ఏమవుతుంది? నువ్వు వాళ్ళని చూడను అని నువ్వు డిసైడ్ చేసుకోవాలి. అంటే ఎట్లా డాడీ వాళ్ళు ఎప్పుడు నా ముందే ఉంటున్నారు, ఉన్నా సరే పెద్ది నాకేం వినపట్టలే అనాలంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా అంటనే ఉంటారండి. ఆ మహాపరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, లోకరక్షకుడు, విశ్వ నిర్మాణకుడు, విశ్వ సార్వభౌముడైన యేసయ్యను ఎన్నెన్ని కారు కూతలు కూస్తున్నారు, ఎన్నెన్ని దూషణలు పలుకుతున్నారు, పనికి మాలిన కుక్కలు ఇంటర్నెట్లో అతి పరిశుద్ధుడైన యేసయ్యను పట్టుకొని అనరాని మాటలు అనడం లేదా? ఇక పరలోకంలో తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వంలో కూర్చొని యేసయ్య ఒక హ్యాండ్ కర్చీఫ్ దేంట్రా, మహిమలోకం కనుక మహిమ గల హ్యాండ్ కర్చీఫ్ అని చెప్పి ఏడు కళ్ళొద్దుకొని, తండ్రి అయిన దేవుడు ఏమైంది కుమారుడా నా పక్కన కూర్చొని ఏడుస్తున్నావేంటి అంటే, తండ్రి నువ్వు చూడట్లా, భూమి మీద చూడు నన్ను ఎన్ని మాటలు అంటున్నారు, నేను వ్యభిచార సంతానమట, నేను అదట ఇదట, అసలు నేను పుట్టలేదట, నేను నలంద విశ్వవిద్యాలయంలో చదువుకున్నానట, చూడు తండ్రి అని ఏడుస్తాడు యేసయ్య. అసలు కేర్ కూడా చేయడు, ఏదో కుక్క మురుగుతుంది అనుకుంటాడు. నీ మైండ్ను నువ్వు అలాగా సాధన చేయాలి. Don't give any attention to those who criticize you as long as your goal is right and endorsed by God. నీవెంచుకున్న గమ్యం సరైనదై దేవుని చేత ఆమోదించబడింది, దేవుడు దాన్ని ఆమోదించాడు అనే ధైర్యం, నమ్మకం నీకున్నంత వరకు ఎవడు దూషించినా, లోకమంతా దూషించినా అస్సలు నువ్వు పట్టించుకోవద్దు. నీ చెవులను ఎప్పుడు కావాలంటే అప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకునే ప్రక్రియను సాధన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.